అది ఒక అందమైనటువంటి ఇల్లు. ఆ ఇంట్లో అంతకంటే అందమైనటువంటి కుటుంబం, చక్కటి ఉమ్మడి కుటుంబం. అలాంటి ఉమ్మడి కుటుంబంలోకి రఘురామయ్య గారు ఇంట్లోకి వెళ్తూనే భార్య ఉండేటటువంటి ప్రదేశం వంటగదిలోకి తొంగి చూశాడు. అక్కడ భార్య కనపడకపోయేసరికి నేరుగా పడక గదిలోకి వెళ్ళాడు. అక్కడ భార్య మంచం మీద కూర్చొని ఏదో కాళ్ళు నొక్కుకుంటున్నట్టు చేస్తూ ఉంది. ఏదోలే దాని పాటికి అది చేసుకుంటోంది అంటూ, చూసావా సీత నీ కోసం ఏం తెచ్చాను అంటూ కెంపుల సెట్లో ఉన్నటువంటి ఒక నెక్లెస్ని తీసి భార్య మెడలో గారంగా వేశాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి, ఎందుకు ఇంత ఖర్చు పెట్టి తెచ్చారు అనగానే, ఇది నీ సొమ్మేనోయ్, మీ నాన్నగారు మనకి పొలం ఇచ్చారు కదా, అప్పుడు పొలం అమ్మగా వచ్చినటువంటి డబ్బు ఫిక్స్డ్ డిపాజిట్ వేశాను, అందులో కొంత డబ్బు, తర్వాత మిగతాది నాది కూడా వేసి కొన్నాను అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఇంకొకటి కూడా నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వనా అంటూ అక్కడే ఉన్నటువంటి బ్యాగ్లో నుంచి ఇంకో కవర్ తీశాడు. ఎప్పటి నుంచో సీతకి కోరిక, పసుపు రంగు కంచిపట్టు చీరకి మెరూన్ బార్డర్ ఉన్నటువంటి చీర కట్టుకోవాలని చాలాసార్లు షాపుకి వెళ్ళి చూసింది కూడా. కానీ అప్పుడు పిల్లల చదువులు, ఆర్థిక ఇబ్బందుల వల్ల కొనలేకపోయాడు. అందుకని భార్యకి ఇష్టమైనటువంటి చీర తీసుకొని భుజం మీద వేయగానే ఆ భార్య కళ్ళల్లో కనిపించినటువంటి మెరుపు చూసి ఆయన ఆనందించాడు. అది భుజం మీద వేయగానే వెంటనే సీత అటు ఇటు పరికించి చూస్తుంటే, ఎందుకలా గాబరా పడతావు, నేను కొన్నది నా డబ్బుతోటే కదా, ఎవ్వరినీ అడగలేదు కదా, నా భార్య కాక నేను ఎవరికి కొంటాను చెప్పు అంటూ రఘురామయ్య చెప్పగానే తల వంచుకొని సిగ్గుతో భర్త ఇచ్చినటువంటి బహుమతులు చూస్తూ మురిసిపోయింది. ఇంకో సర్ప్రైజ్ చెప్పనా నీకు అంటూ అక్కడే ఉన్నటువంటి చిన్న ఎన్వలప్ కవర్ లాంటి దానిలో నుంచి టికెట్స్ తీసి, ఫ్లైట్ టికెట్స్ తీసి తాను భార్య చేతికిచ్చాడు. మార్చి పంతొమ్మిదో తారీఖు మన ఇద్దరికీ కూడా కేరళ వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాను. మార్చి పంతొమ్మిది, ఆ మార్చి పంతొమ్మిది ఎందుకండి, ఏముంది ఆ రోజు విశేషము అనగానే చేతితోటి తల మీద మొట్టికాయలాగా వేసి, అందుకే నిన్ను పిచ్చిమొద్దు అనేది. ఆ రోజే కదా మన పెళ్లి జరిగింది, ఆ రోజే కదా నువ్వు నా జీవితంలోకి అడుగుపెట్టింది అని చెప్పగానే సిగ్గుతో తలదంచుకుంది. ఇంతలో హాల్లో నుంచి పెద్ద కొడుకు రమేష్ గట్టిగా, ఏంటి ఈరోజు చపాతీ చేయలేదా అంటే వెంటనే పెద్ద కోడలు, లేవోనండి ఈరోజు ఆవిడికి ఓపిక లేదుట, అందుకని చపాతీ చేయలేదనటం. వెంటనే చిన్న కొడుకు అదేంటి ఎలా తినాలి అనటం, దానికి చిన్న కోడలు బుడిబుడి రాగాలు తీయటం, పిల్లలు ఎట్లా తింటారో ఏమో అనడం.
వివాహమైనటువంటి కొద్ది రోజులకే భర్తని పోగొట్టుకున్నటువంటి ఆడపడుచు కాంతము, ఏమోనమ్మా మా కాలంలో ఇవన్నీ తెలియవంటూ రాగాలు తీస్తూ ఏం తినాలో ఏంటో అంటూ ఉన్న అన్నాన్ని కంచాల్లో పెట్టుకొని తింటున్నటువంటి శబ్దాలు వినిపిస్తూ ఉంటే ఏదో గబగబా బయటికి వెళ్ళపోయినటువంటి సీతతోటి, ఆగు, ఈరోజుగా సర్దుకుంటారులే వాళ్ళందరూ తినని అనేసి భర్త వారించటంతో ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత బయటికి వచ్చినటువంటి రఘురామయ్య గారు, ఈ నెల మార్చి పంతొమ్మిదో తారీఖు మేము కేరళ వెళ్తున్నాము, ఒక వారం రోజుల ట్రిప్ అని చెప్పగానే అందరికీ ఒక్కసారి గుండెల్లో రాళ్ళు పడ్డాయి. అదేమిట్రా ఒక్కరోజు చపాతీ చేయకపోతే ఒక్కతే ఎంత పని చేస్తుంది, ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి చేసి పెడుతూనే ఉంటుంది కదా, ఒక్కరోజు చపాతీ చేయకపోతే కోడళ్ళు ఎవరైనా వెళ్ళి చేయొచ్చు కదా, దానికి ఇన్ని రాగాలు తీయడం ఎందుకు, మీ పిల్లలే కదా అంటూ గట్టిగా అనేసరికి కొడుకులిద్దరూ కూడా ఏమీ మాట్లాడలేకపోయారు. ఏమీ మాట్లాడలేక కాంతం వైపు కొరకొరా చూసేసరికి నాకేం తెలీదురా, నేనేమీ అనలేదు అంటూ అక్క అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పద్దెనిమిదో తారీఖు రానే వచ్చింది. వచ్చిన తర్వాత ఉదయం పొద్దున్నే ఫ్లైట్ కాబట్టి మీ పాటికి మీరు వండుకోండి, మాకు అక్కర్లేదు అంటూ భార్యని తీసుకొని ఫ్లైట్ ఎక్కించాడు. ఎయిర్పోర్ట్ చూసినటువంటి సీతకి ఎంతో ఆనందం అనిపించింది. చాలాసార్లు ఆఫీస్ పనుల మీద రఘురామయ్య గారు ఫ్లైట్లో వెళ్ళాడు, కానీ సీత వెళ్ళడం మొదటిసారి. ఆర్థిక ఇబ్బందులై ఉండొచ్చు. మొన్న మొన్నటి వరకు తల్లి ఉండేసరికి తల్లి ఏమనుకుంటుందో అన్నటువంటి ఆలోచనతోటి తీసుకెళ్ళకపోవడము, అలాగే పెళ్ళై వచ్చినప్పటి నుంచి కూడా వీళ్ళందరినీ సుఖపెట్టడమే తన విధి అన్నట్టు ఎప్పుడూ పనుల్లో మునిగిపోయేటటువంటి సీతని బామ్మగారాన్ చేసి తన పిల్లలిద్దరినీ కూడా తన వైపు తిప్పుకొని అమ్మని ఒక పని చేసే బానిసలాగే చూపించింది తప్పితే అమ్మ అంటే వాళ్ళకి విలువ లేకుండా చేసింది నా తల్లి అనుకోకూడదు. కానీ ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత హాయిగా ఉందామనుకుంటున్నటువంటి తరుణంలోనే మా అక్క కాంతం భర్తని పోగొట్టుకుని ఎటూ దిక్కు లేక ఇంట్లో చేరింది. ఇక ఆవిడ ఆరళ్ళు చెప్పనే లేము. అందుకనే ఈరోజు ఎలాగైనా బయటికి వెళ్ళాలి, ఇక మేము కూడా జీవిత చరమాంకంలోకి వచ్చేస్తున్నాము, ఇంకా రెండు మూడేళ్లలో నేను రిటైర్ అయిపోతాను అని భార్యని తీసుకుని ట్రిప్ వేశాడు. కేరళ వెళ్ళారు. భార్య ముఖంలో ఆనందము, ఫ్లైట్ పైకి వెళ్తూ ఉంటే బాగా కనిపిస్తున్నటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా చిన్న చిన్న చీమల్లాగా మారిపోవటము, కొంతసేపటికి అవి కనిపించకుండా దూది పింజల్లా ఉన్నటువంటి మబ్బుల్లో విమానం వెళ్తూ ఉంటే భర్త చెయ్యి పట్టుకొని ఆనందిస్తున్నటువంటి భార్య కళ్ళల్లో ఆనందాన్ని చూసి తను కూడా మురిసిపోయాడు. ఎంత కష్టపడిందో పాపం.
చాకిరీ చేయడానికే వచ్చినట్లుగా చాలా కష్టపడింది అని అనుకుంటూ కేరళలో ఫ్లైట్ దిగిన తర్వాత బోట్లో ఉండేటటువంటి నివాసాన్ని తన స్నేహితుల సహాయంతో బుక్ చేసుకున్నాడు. అక్కడికి తీసుకెళ్ళాడు. అక్కడికి తీసుకువెళ్ళగానే అది ఒక పెద్ద బోట్, అన్ని బోట్లు కూడా ఆగి ఉన్నాయి. అలా ఆగి ఉన్నటువంటి బోట్లో ఒకటి వీళ్ళు బుక్ చేసుకున్నారు, బోట్ హౌస్లు అన్నమాట అక్కడ. అలా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆయన వచ్చి, మీకు మూడు మూడున్నర కల్లా టీ స్నాక్స్ వస్తాయండి, టీ స్నాక్స్ తీసుకుని మీరు తర్వాత డిన్నర్కి పైకి రావాల్సి ఉంటుంది, మీకు ఎలాంటివి డిన్నర్ కావాలంటే అలాంటివి ఏర్పాటు చేస్తాము. సరే, మాకు ఇప్పుడు ఏమీ అవసరం లేదు, నువ్వు వెళ్ళు అంటూ వెంటనే భర్త డోర్ లాక్ చేసి ఒక సింబల్ అక్కడ బయట డోర్ బయట పెట్టాడు, don't disturb me అని. అది చూసి సీత సిగ్గుపడిపోయింది. అదేంటండి ఈ వయసులో అంటే, దీనికి వయసుతో సంబంధం ఏముంది సీత, ఎప్పుడూ కూడా మనము గుడిగుడు గుంజం గుంజేరాగల్లాగా ఇంట్లోనే తిరుగుతూ మనం ఏదీ అనుభవించలేదు, ఇప్పటికైనా మనం అనుభవించాలి కదా అంటూ బోటు గదిలో బోటులోనే ఉన్నటువంటి ఇంకో గదిలోకి తీసుకెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు చూసి మురిసిపోయింది సీత. చక్కగా మంచమంతా కూడా అలంకరించబడి ఉంది. అలా అలంకరించబడినటువంటి మంచానికి మల్లెలు, సన్నజాజులు, విరజాజులు కట్టబడి ఉన్నాయి. అలా కట్టబడి ఉన్నటువంటి గదిలోకి తన సీతని తీసుకెళ్తూ పెళ్లినాటి తొలి రోజులు గుర్తు చేసుకుంటూ, నా అందాల బొమ్మను నేను చూసుకుంటున్నాను అంటూ ఎంతో మురిసిపోతున్నటువంటి భర్త హృదయం మీద గువ్వలా ఒదిగిపోయింది. ఒక వయసు వచ్చిన తర్వాత భార్య భర్తకి ఆలంబనగా ఉంటుంది, భర్త భార్యకి ఒక మేరు పర్వతంగా ఆలంబనగా ఉండాలి. అలా ఉన్నట్టే ఉన్నప్పుడే దాంపత్య జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. పిల్లలు మటుకు ఈ వారం రోజులు ఏం తిన్నారో వాళ్ళకి తెలియకుండానే వారం రోజులు గడిచిపోయింది వాళ్ళకి. ఎందుకంటే ఎప్పుడూ అలవాట్లేదు, ఏ రోజు వంటింట్లోకి వచ్చిన చేసినటువంటి పా పాపాన పోలేదు. ఆ రోజు ఊరి నుంచి రాగానే వంటగదిలోకి వెళ్ళేసరికి నేను చేస్తానంటూ నేను చేస్తానంటూ కోడళ్ళిద్దరూ కూరలు తరగటానికి అన్నీ చేయడానికి వచ్చారు. కానీ అప్పటికే కాంతం సీత అన్నీ చేసి సర్ది వాళ్ళకి పెట్టేసింది. అది ఆవిడ యొక్క ఔన్నత్యం. స్త్రీ ఎంతటి ఔన్నత్యాన్ని ఓర్పుని కలిగి ఉంటుందంటే తనకి ఎంత బాధ కలిగినా పెదవి మాటనే భరిస్తుంది, కానీ బయటికి చెప్పుకోదు. అది స్త్రీ యొక్క గొప్పతనం.